Bittu and Chintu YouTube family అందరికీ happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Hi friends అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసేవాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా లాస్ట్ వీడియో చూసే ఉంటారు. నేనైతే 3 o'clock వరకు అయితే మేల్కొన్నానండి. అసలు ఎందుకు మేల్కొన్నానా అంటే పని ఏం చేయట్లేదనమాట. ఇంకా పని అంతా కూడా ఒక 11కి ఆ మధ్య అయిపోయిందండి. కాకపోతే నా వీడియోస్ కోసమే మేల్కొన్నాను. ఇంకా స్టోరేజ్ ఫుల్ రావడంతో ఇంకా అది ఎడిట్ చేసుకుంటూ డిలీట్ చేసుకుంటూ ఇలా చేశాను అనమాట. ఇంకా అప్పుడు పడుకొని ఇంకా 4 o'clock అలా లేచి ఇంకా ఫస్ట్ పూజ నేనే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మనం అనుకున్నదంతా జరిగితే మనం మనుషులు ఎందుకు అవుతామండి, మనమైతే దేవుళ్ళు అయిపోతాం కదా. ఇంకా అలా అనమాట. నేను ఒకటి అనుకుంటే ఆ దేవుడు చేసేది చేశాడనమాట. ఇంకా నేను అప్పుడు పడుకునింది కరెక్ట్గా 6 o'clock లేసానండి. ఇంకా అప్పుడు లేచి చూసేసరికి తెల్లారిపోయిందనమాట. నేను తెల్లారక ముందునే పూజ చేసుకురావాలని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా మొత్తం రివర్స్ అయిపోయింది. సర్లే అంతా మన మంచికి అని చెప్పేసి నేనైతే కంటిన్యూ అయిపోయాను. ఇంకా అప్పుడు కూడా పిల్లలైతే అస్సలు వదలలేదండి. ఇంకా వాళ్ళని అలా ఓదారుస్తూ నేనైతే రెడీ అయ్యాను అనమాట. నైటే మొత్తం రెడీ చేసి పెట్టుకునింది, చాలా మంచిదైంది. ఇంకా 4 o'clockకే లేచి పూజ చేద్దాము అని చెప్పేసి నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అది చాలా మంచిదైందనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ చేసేదైంటే నిజంగా ఈవినింగ్ అయిపోయేది నాకైతే. ఇంకా అవన్నీ చేసి పెట్టుకునేసరికి కొంచెం హెల్ప్ అయిందండి. ఇంకా ఈవినింగ్ టైం అంటే నైట్ టైంలోనే అన్నీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా పూజ చేసుకుంటే చాలు అన్నట్టయితే అయిపోయిందనమాట. ఇంకా నేనైతే పూజకంతా రెడీ చేసేసాను కదా, ఇంకా పూలైతే వేసేసానండి. నైట్ అయితే కుట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటినైతే వేసేసి ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఫాస్టింగ్లోనే చేస్తున్నానండి. నేను ఏదైనా ఒక పని చేయాలని చెప్తే ఈ దేవుడి భక్తి మీద నేను అంటే నా మనసు కనిపించాలన్నమాట. నేను చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటే అది ఖచ్చితంగా చాలా నిష్టతో చాలా భక్తితో చేస్తానన్నమాట. లేకుంటే చేయకూడదు అని అనుకుంటే నేను అలా వదిలేస్తానండి. ట్విన్స్ పుట్టినప్పటి నుండి పూజ కూడా ప్రశాంతంగా చేసుకునే యోగం అయితే నాకు లేదండి. Bittu అయితే ఒక సైడ్ అరుస్తూ ఉన్నాడనమాట. ఇంకా మొదలుపెట్టిన దాన్ని మధ్యలో ఆపకూడదు కదా అని చెప్పేసి నేను పూజ అంతా కంప్లీట్ చేస్తున్నాను. చింటూ అయితే ఇక్కడ ఆడుకొని ఉన్నాడు, కానీ Bittu అయితే చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా నా తమ్ముడైతే తీసుకొని బయటకైతే వెళ్ళాడండి. వాడి అరుపులు వినిపిస్తుంటే నాకు పూజ కూడా చేయబుద్ధి కాదు. ఇంకా మధ్యలోనే వదలకూడదు అనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడ కంప్లీట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ 2 టెంకాయలు అయితే కొట్టారండి. ఫస్ట్ ఏదైతే బాగా పగిలింది, రెండోది చూస్తున్నారు కదా ఎంత విసిగిస్తుందో, అస్సలు పగలట్లేదండి. అదైతే కొబ్బరి అంతా ఒక సైడు, ఇంకా పొట్టు మాత్రమే ఒక సైడ్ వచ్చేసింది అనమాట. బాగా గిట్టికిలాగా అయితే వచ్చేసింది. కానీ అన్నీ నేతవే కొబ్బరికాయలు. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే దేవుడికి మొక్కేసుకుంటున్నాను.
అందరినీ బాగా చూడు, అందులో నేను ఉండేలాగా చూడు అని చెప్పేసి అయితే మొక్కేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ కోరుకునేది ఒకటే, అది దేవుడికి తెలుసులేండి, పైకి చెప్పుకుంటే జరగదంట, అది నిజమేనా? కొంతమందిని ఇలా మొక్కుతుంటే నాకైతే నేను చూసి ఇంకా నవ్వుకునేదాన్ని అనమాట చిన్నప్పుడు. ఎందుకు ఇలా వాళ్ళ వాళ్ళే గుసగుసా అని చెప్పేసి చెప్పుకుంటున్నారు మొక్కే టైంలో అని చెప్పేసి. ఇంకా అప్పుడు తెలియదు కదా బాధలు వస్తాయని చెప్పేసి పెద్ద అయ్యాక. సేమ్ ఇప్పుడు నేనైతే నాకున్న బాధలన్నీ ఒక్క షార్ట్లో చెప్పేసుకుంటానమాట. ఇలా వీడియో పెడతాం కదా అలా అనమాట. ఇంకా ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకెలాంటి హడావిడి లేకుండా సింపుల్గా అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఇంతలోనే హితం అయితే మిస్ అయిందనమాట. మార్నింగ్ నుండి తెగ ఇదే చేసేస్తుంది, పూజ చేయి పూజ చేయి, ఇంకా గుడికైతే వెళ్దామని చెప్పేసి. ఫస్ట్ ఫస్ట్ హితినే రెడీ చేసేసానండి. మనం ఎలాగైనా ఉన్నాయి కానీ పిల్లలైతే కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది చూసేదానికి, అందులోనూ ఆడపిల్ల కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే హితిని అయితే రెడీ చేసేసాను. ఇంకా నేను పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హితి అయితే వచ్చింది. అప్పటికి కర్పూరం అయితే ఆరిపోలేదండి. ఇంకా హితం అయితే మొక్కేసి దేవుడికి కూడా ఇచ్చేసింది అనమాట. ఇంకా నేనైతే పూజకంతా సర్దేసుకొని వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంకా వచ్చేయండి నాతో పాటు చూపిస్తాను. ఇంకా ఇదేనమాట నాగులరాయలు. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ పూజ చేసేసారు. ఫస్ట్ పూజ నాదే ఉండాలి అని అనుకున్నాను, కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే మనము ఇక్కడ అక్కడ ఉండమండి, ఏకంగా అంబానీకే అక్కని చేయమని చెప్పేసి కోరుకుంటాము. అలాంటి దీంతో ఉన్నామన్నమాట మనమైతే ఇప్పుడు. ఇది కల్తీ మనుషులున్న కలియుగం అనమాట. కొంచెం జాగ్రత్తగా అలానే కొంచెం భయం భక్తితో ఉండాలన్నమాట. అనుకుంటాం కానీ మనిషికే పవర్ వస్తే ఇంకా చావని కూడా చావరనమాట, అది కూడా బంద్ చేసేస్తారు. అలాంటి మనుషులున్న కలియుగం ఇదైతే. ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ పూజ చేసేసారు కాబట్టి నేను నైట్లోనే అడిగి కనుక్కున్నాను అనమాట మా అమ్మని, ఇంకా ఎలా చేయాలి ఏంటా అన్నది. అంటే నాగులు రాయాలంటే నాకు కొంచెం భయం కదా, ఇంకా అలా అన్నట్టు. నేను కూడా ఎక్కువ కూడా వచ్చింది లేదండి మ్యారేజ్కి ముందు కూడా, నా చెల్లె వస్తుండేది ఇక్కడికైతే ఎక్కువ. ఇంకా అందుకోసమని చెప్పేసి ఎలా చేయాలి ఏంటి అన్నది అంటే నైటే నేను క్లారిటీగా కనుక్కున్నాను. నేను అలా పూజ చేస్తున్నాను, ఇంకా అందరూ అయితే వచ్చారండి. ఫస్ట్ అయితే నేనే వెళ్ళాను, అంటే అప్పటికి ఎవరు లేదనమాట. ఇంకా నా తర్వాత అందరూ అయితే వచ్చారనమాట. అదేంటో మరి ఏ షాప్కి వెళ్ళినా సరే సేమ్ అండి, ఫస్ట్నే మేము వెళ్తాము, ఆ తర్వాతే చాలామంది అయితే వస్తారనమాట. నా అడుగు అలాంటి ఉంటుంది అని చెప్పేసి నేను అలా ఫీల్ అవుతూ ఉంటాను ఒక్కోసారి అయితే. ఇంకా ఇక్కడైతే 3 చోట్ల అయితే చేస్తున్నానండి పూజ అయితే. దేవుడు ఉన్నాడు మనిషి రూపంలో వస్తాడు అంటే ఏంటో అనుకున్నాను. కొన్ని కొన్ని విషయాల్లో అంటే చిన్న చిన్న విషయాల్లోనే అది ప్రూవ్ అవుతుందండి. ఏంటంటే ఇంట్లో అయితే వీడియో నేను బాగానే తీసుకున్నాను, ట్రైపాడ్ అయితే పెట్టి ఎవరి సహాయం లేకుండా. కానీ ఇక్కడ అలా కాదు కదా, ఎవరో ఒకరైతే హెల్ప్ చేయాలి ఖచ్చితంగా వీడియో తీయడానికి, లేకుంటే వీడియో అస్సలు తీసేదే వద్దు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నా లక్ ఏంటంటే దేవుడే మనిషి రూపంలో వస్తాడంటే ఇది నిజమే. ఇంకా మా మిథున అయితే వచ్చిందనమాట, అక్క నేను వస్తానని చెప్పేసి. ఇంకా నాకేముంటుంది చెప్పండి, ఇంకా వీడియో తీయడానికైతే ఆ అమ్మాయి అనమాట. ఇంకా వీడియో తీస్తున్నది కూడా ఆ అమ్మాయే.
ఇంకా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. కాకపోతే చిన్నపిల్ల కదా, కొంచెం వీడియో అంతా షేక్ అవుతూ ఉంటుంది. ఇంకేం చేస్తాం చెప్పండి, మన బడ్జెట్కి ఆ చిన్నపిల్ల ఎక్కువ అనమాట. మా ఊర్లో చిన్నపిల్లలకి నేను చేసే వీడియోస్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, చూడాలన్నా లేకుంటే నేను చేస్తున్నప్పుడు ఎంకరేజ్ చేయడానికి కూడా చిన్నపిల్లలు అయితే నా వీడియోస్ చూస్తానని చెప్పడం ఇలాంటివన్నీ చిన్నపిల్లలకి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట పెద్దవాళ్ళకంటే. ఇంకా కొంతమంది మనం ఎదుగుతున్నామంటే ఖచ్చితంగా కుళ్ళే వాళ్ళు చాలామందే ఉంటారండి. అసలు మన ఎదుగుదలకి కారణమే ఆ కుళ్ళే వాళ్ళు అనమాట. ఎంత కుళ్ళితే మనం అంత పై స్థాయికి అయితే వస్తాం. ఫస్ట్ అయితే మనం చేసేది ఏమీ ఎవరికి తెలియకపోవచ్చు, కానీ మన ప్రయత్నం మనం చేస్తూ పోతే ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అంతవరకు వాళ్ళు అనుకునేది అనని, ఎవరో ఏదో అనుకుంటున్నారు అని చెప్పేసి మనమైతే అక్కడే ఆపుకోకూడదు. నిజంగా చెప్తున్నాను, మనం చేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా మనం అలా చేస్తూనే ఉండాలి, ఎవరు ఏమనుకున్నా సరే. నేనైతే ఇప్పుడిప్పుడు అలానే గట్టిగా ఉంటున్నాను. ఇంతకు ముందైతే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఏం లేదండి. చాలామంది యూట్యూబర్సే చాలా ఫేస్ చేసి చాలా ఏడ్చి గివ్ అప్ ఇచ్చేద్దాం అనే రోజులు కూడా వచ్చినాయంట. నేనైతే యూట్యూబ్లో చూశాను వీడియోస్ కొంతమందివి. కానీ ఆ ఫేస్ అంటే ఎవరైనా సరే అలాంటిది ఖచ్చితంగా ఫేస్ చేస్తారు యూట్యూబర్స్ అంటేనే. ఇంకా కెమెరా చేతిలో పెట్టుకొని తిరగడం అంటే మాటలు కాదు, అంత ఈజీ కాదు. ఎవరేమనుకుంటారా, అక్కడ మగవాళ్ళు ఉన్నారా, ఆడవాళ్ళు ఉన్నారా, చిన్నపిల్లలా పెద్ద పిల్లలా, అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. తీయాలంటే భయము, సిగ్గు ఎన్ని ఉంటాయో నిజంగా. అవన్నీ దాటుకుంటూ ఒక వీడియో చేసి మీ ముందర పెడుతున్నామంటే అసలు నిజంగా మామూలు విషయం కాదు. సింపుల్గా ఈ వీడియో బాగుంది, ఈ వీడియో బాగాలేదు, లైక్ ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేదు అన్నట్టయితే ఉంటారనమాట. కానీ ఆ వీడియో వెనుక పడుతున్న బాధ అంతా ఇంత ఉండదు, యూట్యూబర్స్ అందరికీ తెలిసిందే.
I
Don't care everything, everything I don't care. ఇప్పుడైతే నేను ఏం పట్టించుకోవడం అయితే మానేశానమాట. అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, మనం కూర్చున్నా అనుకుంటారు, నిల్చున్నా అనుకుంటారు, ఏదైనా చేసినా అనుకుంటారు, చేయకున్నా పడుకున్నా అనుకుంటారు. అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారనమాట. మనం చేసేది చేస్తూనే ఉండాలి, ఏదో ఒక రోజు సాధించి చూపించాలి. అప్పుడే ఏదో అంటారు కదా, ఆ కుళ్ళే వాళ్ళకు ముందరే కులకాలి అని చెప్పేసి. ఇది అయితే నా ఫ్రెండ్ చెప్పిందండి. ఇంకా ఈ వీడియో అమ్మాయి కానీ చూస్తుంటే ఆ వర్డ్ అమ్మాయికి గుర్తు రావాలి ఇంకా అలా అన్నట్టు. ఇంకా మనం చేసేది చేద్దాం, ఆ తర్వాత దేవుడి దయ అనమాట. ఇంకా చూశారు కదా, మా ఇంట్లో ఫెస్టివల్ అయితే ఇలా జరిగింది. నార్మల్గా మా అమ్మ చేయాలి, కాకపోతే నేను చేశాను. ఇంకా కుడాలు అయితే ఈ పండక్కి స్పెషల్, మోమోస్ కానీ కుడాలు కానీ ఇవంతే స్పెషల్ అనమాట. గణపతికి చాలా ఇష్టం. ఇంకా ఆయనకి ఇష్టమైంది ఆయన బర్త్డే రోజు చేసుకొని తినకపోతే ఎలా చెప్పండి, అందుకోసం అని చెప్పేసి మనమే తినేస్తాం దేవుడికి రెండు పెట్టేసి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైం అనమాట, దాదాపు ఇది వర్షం వచ్చే టైం అండి. నేను అలా ఆన్ చేసి పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే వర్షం అయితే వచ్చింది.
ఇంకా మేము అలా కూర్చొని ఈవినింగ్ టైంలో ఫుడ్ అయితే తింటున్నాం. అయితే ఫుడ్ తినలేదు కానీ ఈ కుడాలు అయితే తింటున్నానండి. సింపుల్గా బాగున్నాయి అనమాట. ఎక్కువ టేస్టీగా లేకున్నా అలానే తక్కువగా లేకున్నా ఆ స్వీట్ కానీ అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఎగుటు కొట్టలేదనమాట. అందుకోసమని చెప్పేసి ఒకదాని వెనుక ఒకటి తింటూనే ఉన్నాను నేనైతే. ఇంకా అలా కూర్చొని తింటున్నానో లేదో Bittu అయితే పడుకొని ఉన్నాడండి. లేసి అయితే నా దగ్గరికి వచ్చేసారనమాట. ఇంకా ఒకరిని చూస్తే ఒకరికి అస్సలే పడదు. ఇంతకీ అడగడమే మర్చిపోయాను, నేను ఇవాళ కట్టుకున్న శారీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి, బాగుందా బాగాలేదా అని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అందరికీ, ఉంటాను.